వేంసూరు మండలం కందుకూరు గ్రామంలో కొలువైయున్న శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. కళ్యాణ మహోత్సవంలో భాగంగా దివంగత మాజీ సీనియర్ నాయకులు గొర్రెల సత్యనారాయణ రెడ్డి జ్ఞాపకార్థం వృషభ రాజ్యముల బండలాగుడు జాతీయ పోటీలను ప్రారంభించారు. ఇక ఈ పోటీలను తెలంగాణ రాష్ట్ర irrigation development corporation chairman Muvva విజయబాబుల బండలాగుడు పోటీలను ప్రారంభించారు. అనంతరము గెలుపొందిన విజేతలకు నగదు బహుమతులను అందజేశారు. ఇక ఈ కార్యక్రమంలో DCCB director Gorla Sanjeev Reddy, market committee vice chairman Gorla Venkatappa Reddy, అదేవిధంగా ఆలయ కమిటీ ఉత్సవ చైర్మన్ ఒగ్గు సత్యనారాయణ రెడ్డి, వెంకటేశ్వర రెడ్డి, చెన్నారావు, ఇక విజయ్ కుమార్, పుల్లయ్య, ఎస్కే మౌలాలి, లక్ష్మారెడ్డి, ఈశ్వరాచారి, రాఘవులు, బండి సాంబశివారెడ్డి, వెంకటేశ్వరరెడ్డి, వెంకటేశ్వరరెడ్డి, చంటి, రాధాకృష్ణ, యుగంధర, భీమయ్య, రవి, విజయ్ కుమార్, సత్యనారాయణ, లక్ష్మీనారాయణ, మట్టా ప్రసాద్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే. మూడవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని మువ్వా విజయబాబు గారు ముక్తారెడ్డి గారిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఎక్కల సహస్ర యాదవ్ గారు నాలుగో నేను పర్లేదు, ఇద్దరు కల్పించారు. వారికి ఆ బహుమతిని బహుకరించవలసిందిగా మన ఈ కార్యక్రమానికి ఈరోజు ఆహ్వానితులుగా చేసినటువంటి గౌరవనీయులు మువ్వా విజయబాబు గారిని ఆహ్వానిస్తున్నాము. వారిని బహుకరించవలసిందిగా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా పెద్దలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. రెండవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు. ఐదో స్థానాన్ని ఆరో బహుమతిని కైవసం చేసుకున్నవారు మొవ్వ విజయబాబు గారిని, అగ్రో కెమికల్స్ వారిని ఈ ఆరో బహుమతిని బహుకరించవలసిందిగా.
జై మువ్వా, జై మువ్వా.
కాళ్ళ దగ్గర వెనక.